నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో స్కూళ్ళు ఓపెన్ అయిపోయి పదహైదు రోజులు దాటుతూ ఉంది. అలాగే కువైట్లో స్కూళ్ళు పాఠశాలలు ప్రారంభమైన తర్వాత కువైట్ విద్యా మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఉన్న స్థానిక మీడియా కానీ, లేకపోతే ఏవైనా ఛానళ్ళు కానీ, స్థానిక దినపత్రికలు కానీ, అలాగే కువైట్లో ఉన్న పౌరులు కానీ ప్రవాసులు కానీ ఎవరైనా సరే విద్యార్థులను వదిలేందుకు మీరు స్కూల్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇటువంటి పనులు చేస్తే గాని మీ పైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. అందులో ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులను ఫోటోలు తీయడం మరియు వ్యక్తిగతంగా వారి యొక్క వీడియోలు తీసి సోషల్ మీడియాలో ఫోటోలు మరియు వీడియోలను పోస్టు చేయడాన్ని నిషేధిస్తూ ఉన్నట్టు విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. విద్యార్థుల గోప్యతను కాపాడేందుకు ఎవరైనా సరే చట్టాన్ని ఉల్లంఘిస్తే వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. కాబట్టి కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న మన భారతీయ డ్రైవర్లు మరియు భారతీయ మహిళలు ఎవరైతే ఉన్నారో మీరు మీ ఇంట్లో పనిచేస్తూ ఉన్నప్పుడు మీ ఇంట్లో ఉన్న పిల్లలను స్కూల్స్కు కానీ కాలేజీలకు కానీ వదిలేందుకు వెళ్ళేటప్పుడు అక్కడ దయచేసి సెల్ఫీలు కానీ ఫోటోలు కానీ తీయద్దండన్నా. కాలేజీ బాగుంది అలాగే ఫోటో తీద్దామని చెప్పి ఫోటోలు తీసి దయచేసి చిక్కుల్లో పడవద్దండి. చాలామంది ఇటీవల కాలంలో కొంతమంది విద్యార్థుల ఫోటోలు తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తూ ఉన్న నేపథ్యంలో విద్యార్థులు మరియు ముఖ్యంగా అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క గోప్యతను, వాళ్ళ యొక్క వ్యక్తిగత ఫోటోలను సోషల్ మీడియాలో ప్రచురిస్తూ ఉన్న నేపథ్యంలో వారి యొక్క గోప్యతను కాపాడేందుకు మేము ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి, కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని చెప్పి విద్యా మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు స్కూలు మరియు కాలేజీకి వెళ్ళినప్పుడు ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.